ఎలా ఉంటుంది మామూలుగా అంటే మీలాంటి క్యారెక్టర్ ఆర్టిస్ట్ కి ఇప్పుడు వర్క్ వచ్చింది ఓ నాలుగు రోజులు వర్క్ ఉంటుంది షూటింగ్ ఉంటుంది తర్వాత గ్యాప్ వస్తుంది మీకు వాళ్ళంతటి వాళ్ళే ఫోన్ చేస్తారా మీరు గుర్తు చేస్తూ ఉండాలి వాళ్ళకి నేను ఇంతవరకు ఎవరికి గుర్తు చేయలేదండి ఇండస్ట్రీకి వచ్చిన ఫస్ట్ అయినా సరే ఇప్పుడైనా సరే నేను ఎవరిని వేషాలు నాకు ఇవ్వండి అని ఎవరిని అడగలేదు ఇది ఒకటి బలగం ఒకటి ఒకరిద్దరు వాళ్ళు చెప్తే ఉందండి మన సినిమాలో అవకాశం మీరు చే మీరు చేస్తే బాగుంటుంది మేము అనుకుంటున్నాం అనంగానే నిజమేనా నాకు ఇస్తారా మీరు అవకాశం అని ఎక్స్పెక్ట్ చేసిన రోజులు ఉన్నాయి అంతే మించి మీరు ఖచ్చితంగా ఉంటే సినిమాలు చెప్పండి నేను చేస్తాను అని ఎప్పుడు అడగలేదు ఎవరిని అడగలేదండి అలా అవసరం రాలేదు అలా మీరు అంటే దాదాపు నెలకెంతో ఒక టెన్ డేస్ వర్క్ ఉంటుందా మీకు ఇప్పుడు ఇప్పుడు ట్వంటీ డేస్ ఉంటుందండి ట్వంటీ డేస్ వర్క్ ఆల్మోస్ట్ సెవెంటీ ట్వంటీ డేస్ రీచ్ అయిపోయినట్టే ఆల్ ఫిల్మ్స్ ఆర్ టీవీ ఆల్సో ఏదో ఒకటి అండి ట్వంటీ డేస్ కంటిన్యూగా ఉంటుంది వర్క్అవుట్స్ కి దానికి కూడా కొంచెం ఇప్పుడు ఇబ్బంది అవుతుంది సో అలా మీరు మరి అయితే మీకు ఆల్మోస్ట్ ఫుల్ ఫ్లెజ్డ్ గా యువర్ టైం హస్ కమ్ అంటే నాకు టైం గురించి చెప్పలేను కానీ ఇదేదో ఇప్పుడు ఏదో జరిగిపోతుందనో లేదంటే నేను ఇప్పుడు ఏదో సాధించేస్తాను అవన్నీ నాకు తెలియదు కానీ ఒక్కటైతే అండి ఐఎమ్ నాట్ సాటిస్ఫై ఓకే అనుకున్న స్టెప్స్ ఎక్కుతున్నాను వస్తున్నాయి మంచి అవకాశాలు నిజంగా గాడ్ గిఫ్ట్ ఒకదాని తర్వాత ఒకటి హ్యాపీనెస్ నాకు కావాల్సిన హ్యాపీనెస్ కి నేను రెడీగా ఉన్నాను అది తీసుకునే పొజిషన్ లోనూ ఉన్నాను అది నాకు దొరుకుతుంది కానీ ఇంకా కావాలి ఇంకా మంచి క్యారెక్టర్స్ చేయాలి ఇంకా ప్రూవ్ చేసుకోవాలి ఇంకా అనుకోకుండా బలగం అనే ఫిల్మ్ చాలా ఎంత రికగ్నిషన్ పొంది అంటే ఎవరు ఏం అనలేకుండా అయ్యేంత అంటే కొన్ని సినిమాలు పెద్ద సినిమాలైనా ఇంకా పెద్ద సినిమాలైనా బాగుంది బాగాలేదని మిక్స్డ్ ఒపీనియన్స్ ఉంటాయి బలగం గురించి మాత్రం రెస్పెక్ట్ ఐ అన్నట్టు రెస్పెక్ట్ అండి అంటే ఆ రెస్పెక్ట్ వచ్చేసి అందరికీ మొన్ననే సంగీతం శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ కూడా చెప్పారు చాలా మెచ్చుకున్నారు బలగం లాంటి ఫిల్మ్స్ ఎందుకు మనం ఇంకా కూడా ప్రోత్సహించకూడదని చెప్పి సో ఆఫ్టర్ బలగం ఐ థింక్ ఐఎమ్ ష్యూర్ మీ కర్వ్ గ్రాఫ్ ఇంకా కూడా ఇంకా మరీ ఇంకా మీరు ఎక్స్పెక్ట్ చేయని క్యారెక్టర్స్ వస్తాయని అది నేను కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నానంటే క్యారెక్టర్స్ మంచి క్యారెక్టర్ అంటే ఒక క్యారె ఇప్పుడు ఒక ఒక జోన్ నుంచి ఇంకొక జోన్కి వెళ్తేనే నేను ఆర్టిస్ట్గా దగ్గర అవుతాను అవును ఇది ఒక్కటేది కాదు కదా అన్నీ చెయ్యాలని నాకు చాలా ఆశ ఉంది నాకు అలాంటి క్యారెక్టర్స్ అయితే రావాలి నా ఫుల్ ప్లెస్డ్గా నేను ఎంత కష్టపడడానికి ఎంత పని చేయడానికి నేను రెడీగా ఉన్నాను ఇండస్ట్రీలో ఎవరు ఫ్రెండ్స్ రూపలక్ష్మి గారు మీకు ఇండస్ట్రీలో ఏదని చెప్పాలంటే అందరూ బిజీ పర్సన్స్ అండి ఇక్కడ మనం కలిసినప్పుడు హాయ్ హలో చెప్పుకోవడమే నాకు చెప్పాను కదా నేను కంప్లీట్ గా ఫ్యామిలీ నాకు ఇప్పుడిప్పుడే నేను బయట ప్రపంచానికి ఇదయ్యాను కాబట్టి నాకు అంత క్లోజ్ ఫ్రెండ్స్ ఏం లేరండి కాకపోతే ఇది సక్సెస్ లో ఎప్పుడైనా వాళ్ళు కాల్ చేసి మాట్లాడడం తప్ప క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరు మనం కలిసాం కదండి తను చాలా మంచి ఫ్రెండ్ తనే అప్పుడప్పుడు మేము ఏదన్నా ఎప్పుడైనా టైం తీసుకుని ఏదైనా సరదా కాఫీ దానికన్నా కలుస్తామంటే తను ఒకటే ఎప్పుడైనా ఫోన్ చేసి అడుగుతుందా మంచి వంకాయ కూర కొప్ప అంత తీసుకొని వద్దామనుకుంటున్నాను బాక్స్ ఇలాగ అంతేనా అసలు తను ఎంత హార్టీ హార్టీ అండ్ హార్ట్ఫుల్ హార్ట్ఫుల్ అంటే తినవే రావే కనీసం కాఫీ తాగొచ్చు కదా నేను టెల్లేటప్పుడైనా ఫోన్ చేయొచ్చు కదా అంటే తను మాత్రం మా ఇంట్ సైడ్ నుంచి ఎన్నో సార్లు వెళ్తూ ఉంటది వంద సార్లు వెళ్తే ఒకసారి చెప్తుంది మనం చేస్తారు వాట్ టు టేక్ కేర్ ఆఫ్ గారు నాకు నా గురించి ఆలోచించుకోవాల్సి వస్తే నాకు నా గురించి టైం కావాలి నేను ఒంటరిగా ఎక్కువ ఉండడానికి ఇష్టపడతాను బుక్స్ చదవడానికి ఇష్టపడతాను మంచి మ్యూజిక్ వినడానికి ఇష్టం చూపిస్తాను మంచి ప్లేసెస్ చూడడానికి ఇష్టపడతాను ఇవి నాకంతా ఇష్టమైనవి కేర్ అంటే వీలైనంత ఒక వన్ అవర్ టూ అవర్స్ ఎక్సర్సైజ్లు మెడిటేషను ఇలాంటివి నాకు ఉపయోగపడతాయి కానీ టఫ్ జర్నీ అంటే ఒక ఒక స్త్రీకి తనకు అభిరుచులు ఏవి ఉన్నా కూడా పిల్లల కోసం ఎస్పెషలీ సవాళ్ళు వచ్చిన కుటుంబ వ్యవస్థల్లో పేరెంట్స్ని పిల్లల్ని దాదాపుగా మీరే పెంచారు అవునండి మీరే ఒంటరిగా పెంచి పెద్ద చేసి వాళ్ళని కాలేజీలకు పంపించి ఇప్పుడు మీ టైం మీది అని ప్యాషన్ వెతుక్కుని మీరు బయటకు వచ్చి మీ కెరియర్ని చూసుకోవడం అనేది ఇట్స్ అ గ్రేట్ ఇన్స్పిరేషన్ టు సో మెనీ పీపుల్ ఖచ్చితంగా చేయాలి కదండి ఇప్పుడు వాళ్ళు నన్ను ఏమీ అడగలేదు మమ్మల్ని కనమ్మా నేనే తీసుకొచ్చాను ప్రపంచానికి అవును వాళ్ళని మంచి లైఫ్ స్టైల్లో ఉంచాల్సిన బాధ్యత కూడా నాదే అవును ఆ తర్వాత వాళ్ళ ఇష్టం వాళ్ళకి ఎలా బ్రతకాలనుకుంటే అలా బ్రతుకుతారు ఇప్పుడు ప్రస్తుతం ఏమేమి సినిమాలు మీరు సైన్ చేస్తున్నారు శ్రీదేవి మూవీస్ ఒకటి చేస్తున్నానండి ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారి డైరెక్షన్లో తర్వాత మన దేవరా చేస్తున్నాను వెయిటింగ్ దేవరా అది కూడా బాగుందండి క్యారెక్టర్ మరి అది ఎట్లా వస్తుందని ఏంటో క్యారెక్టర్ మీది అది చెప్పలేము అసలు ఉందో లేదో తర్వాత మనకేం తెలియదు కాబట్టి చేశాను అది క్యారెక్టర్ సజెస్ట్ చేసిందే మన జూనియర్ ఎన్టీఆర్ గారు అని చెప్పారు అనమాట ఇదే బలగన్ చూసాక నాకు అది చాలా దీంట్లో కెరియర్లో చాలా మంది కాల్ చేశారు చాలామంది డైరెక్టర్స్ కూడా కాల్ చేసినతో మాట్లాడారు మంచి అప్రిషియేషన్స్ ఇచ్చారు కానీ డైరెక్ట్గా నేను వెళ్ళగానే హ్యాపీగా అంత పెద్ద హీరో చెప్పడం అనేది బాగా చేశారమ్మా చాలా బాగా యాక్ట్ చేశారు సూపర్ అన్నప్పుడు అన్నారా సెటిల్ అయ్యో అన్నారు చాలా డౌన్ టు ఎర్త్ అండి అసలు ఎంత గొప్ప వ్యక్తులు మాట్లాడితే చాలా మంచిగా అనిపిస్తుంది ఆయనతో మాట్లాడినప్పుడు నిజంగా అది నేను ఫీల్ అయ్యాను ఆయన ఆయన వ్యక్తిత్వం గురించి చాలా మంది చెప్తూ ఉంటారు నేను కూడా కలిసినప్పుడు కూడా నాకు డౌన్ టు అండ్ వెరీ నాలెడ్జబుల్ వెరీ నాలెడ్జబుల్ చెప్పాలి అసలు ఏదైనా ఒక మాట మాట్లాడిన ఒక సరదాగా ఉన్న అంటే అంత నాకు ఆయన గురించి తెలియదు ఉన్న ఒక రెండు మూడు రోజులు వర్క్ చేసిన రోజుల్లో కూడా ఆయన చాలా డెడికేషన్ అదంతా చాలా ఆయన దగ్గర చాలా నేర్చుకోవచ్చు అనిపించింది ఫేవరెట్ ఆల్ టైం డైరెక్టర్ తప్పకుండా వీళ్ళ దగ్గర వీళ్ళతో కలిసి పని పనిచేయాలని అనుకునేవాడు రాఘవేంద్రరావు గారు ఇప్పుడు తగ్గించారు థియేటర్ సినిమాలు మేము మేమే అంటుంటాం సార్ థియేటర్ సార్ సినిమా మంచి సినిమా లోక్ సుందరి పార్ట్ టూ తీయమని చెప్తుంటాం రాఘవేంద్రరావు గారేనండి నిజంగా నేను అప్పుడు బాగా ఇష్టపడే వాళ్ళలో నాకు రాఘవేంద్రరావు గారి సినిమాలు ఆయన ఇవి ఇప్పుడు అందరితో చాలా మందితో వర్క్ చేయాలని ఉంది ఎందుకంటే ఒక్కొక్క సినిమాకి వాళ్ళు వాళ్ళు తీసుకుంటున్న ఇది టేకింగ్ కానివ్వండి వాళ్ళ స్టైల్ చాలా డిఫరెంట్ డిఫరెన్సెస్ ఉన్నాయి కరెక్ట్ కాబట్టి నాకు అందరితో వర్క్ చేయాలని ఉంటుంది రాజమౌళి గారు నాకు అవకాశం వస్తే ఇంకా యూనివర్సల్ అసలు ఎవరికి ఉండదు చెప్పండి అంతే అది నేను ఏంటంటే నేను ఎక్కువ దేని గురించి ఆలోచించాను అవును ఎందుకంటే నాకు నిజపాయింట్ ఇష్టం లేదు కరెక్ట్ పర్ఫెక్ట్ వస్తే అదే గ్రేట్ అనుకుని వెరీ గుడ్ దేవుడు దేవుడా దేవుడు అనుకుంటే పోవడం బెస్ట్ అలా అందువల్ల నాకు ఇష్టం అది ఒక కళ ఇప్పుడు నేను నంది అవార్డు నాకు చాలా ఇష్టం అండి నా అదృష్టానికి ఇప్పుడు నేను యాక్టింగ్ ఇప్పుడు ఇవ్వట్లేదు కదా నంది అవార్డ్స్ లేవు మన స్టేట్ ఇదే అయిపోయిన తర్వాత తర్వాత అది ఎప్పుడు నాకు మళ్ళీ చదువుతుందో లేదో తెలియదు ఇప్పుడు ఫిలింఫేర్ ఎవరైనా తీసుకుంటుంటే నిజంగా ఎంత కష్టం కదా ఇలాంటి చేసి మనం ఫిలింఫేర్ తీసు ఈరోజు నాకు అలా నిజమైంది అంతే కదా అలా ఇష్టం వచ్చినప్పుడు హ్యాపీ అదర్ లాంగ్వేజెస్ అదర్ లాంగ్వేజెస్ చాలా వరకు పెద్దగా నాకు వీళ్ళు తెలియదు కానీ అండి పిఎస్ మన బట్ మీ ప్రయత్నంలో మీరు ఉన్నారు అంటే మీ మీ జర్నీ అలా కొనసాగుతుంది ఏ లాంగ్వేజ్ వచ్చినా ఓపెన్ అంతే కదా హండ్రెడ్ పర్సెంట్ యాక్టర్స్ గా నాకు ఏది ఇప్పుడు ఎక్కడ వెళ్ళి వర్క్ చేసినా సిక్స్ సెన్స్ చెప్తుంది తప్పకుండా ఈ అవార్డు తోటి మీరు ఒక చాలా మంచి డీప్ డీప్ క్యారెక్టర్స్ మీకు వస్తాయని దేవుడు దయ అవ్వాలండి ఇందాక ఆ కళ్ళజోడు పెట్టుకొచ్చారు ఎందుకు తీసారండి కొంచెం పెట్టుకోండి అంత ఎక్కడ కొన్నారు ఇది ఇది దీంట్లో కొన్నానండి మన ఎయిర్పోర్ట్ ఎందుకంటే మీరు నమ్మరు ఇదే కళ్ళజోడు నేను చూసి కొనుక్కుందాం అనుకున్నాను

డ్రైవింగ్ నాకు ఇష్టం అండి ఇప్పుడు చాలా తగ్గించాను ఎందుకంటే షూటింగ్స్ ఇవన్నీ బిజీ అయిపోవడం వల్ల థింకింగ్ ప్రాసెస్ చాలా ఫాస్ట్ అయిపోయింది నాకు కూడా డ్రైవింగ్ చాలా ఇష్టం వేరే వాళ్ళ డ్రైవింగ్ నాది కాదు రాదు కాబట్టి నేను మనం ఆర్చి వెళ్ళి మంచి మంచి ఫుడ్స్ ఎక్కడున్నాయి ఇక్కడ నాకు అంత ఫుడ్ తెలియదు మా అమ్మాయికి తెలుసు మా అమ్మాయి చెప్తే తీసుకెళ్తుంది అంజలి ఇంటికి వెళ్ళి సూపర్ గా చేస్తుంది కదండి తను పప్పు వేసుకో పచ్చడి వేసుకోవాలి కొంచెం నెయ్యి వేసుకోవాలి అని అది మళ్ళీ తను పెట్టేసి మళ్ళీ పక్కకు కూడా జరగదు నువ్వు తిను నువ్వు తిన్ను నువ్వు కూర్చొని తిను అంటే అలా తినదు లేదు లేదు నాకు వడ్డించడం ఇష్టం అని పక్కన ఉండి పచ్చడి వేసి నెయ్యి వేసి ఒక తల్లి స్థానం తీసుకుంటది ఫుడ్ పెట్టేటప్పుడు కరెక్ట్ దట్స్ ట్రూ సో ఒక రోజు వి షుడ్ మీట్ అండ్ తప్పకుండా షూర్ అండి లాంగ్ డ్రైవ్ అండ్ తప్పకుండా మీ డబ్బులను ఏం చేసుకుంటారు సేవ్ చేస్తున్నారు లేదా ఆ సేవ్ చేయకపోతే ఎట్లాగండి ఫ్యూచర్ ఉంది కదా మనకి టిప్స్ చెప్పండి మా మేము మనం చూస్తున్న మహిళా ప్రేక్షకులకి హౌస్ వైఫ్స్ కావచ్చు వర్కింగ్ ప్రొఫెషనల్స్ కావచ్చు ఎలా సేవ్ చేయాలి రూపలక్ష్మి గారు అంటే నేనేం చేస్తానంటే అండి ఫస్ట్ బడ్జెట్ ప్లాన్ చేసుకుంటానండి నా లైఫ్ ని నాకు ఎంత ఖర్చులు ఉన్నాయో దానిపైన ఏది వస్తుందో దాన్ని ఏది కూడా ఎగస్ట్రాగా నేను చేసాను అట్లా అని చెప్పి మరీ కంజూస్గా అన్ని దాచిపెట్టేసి లేదు లేదు అని కూడా అనుకోను ఎందుకంటే నా సెల్ఫ్ హ్యాపీనెస్ కూడా నాకు చాలా ఇంపార్టెంట్ అంతే కదా కొన్ని కొన్ని ఖర్చులు ఫ్రీగానే ఖర్చు పెట్టేస్తాను నెలకు ఒక ఆరు చీరలు కొనుక్కుంటారా ఆరు చీరలు పది నెలక ఎందుకండి ఆరు చీరలు అయ్యో ఆ మాత్రం కొనుక్కోతే లండి లేదు లేదు అనుకోనిరా లేదు లేదు చాలా నాకు షాపింగ్ చాలా ఇష్టము వెళ్తాను ఒక పది షాపులు తిరుగుతాను సరదాగా అక్కడని లైట్స్ కి అవన్నీ చూస్తూ ఉంటే దగ్గదగ మెరిసిపోతుంటే నాకు హ్యాపీ కళ్ళకి చాలా రిలాక్సింగ్ అనిపిస్తుంది అంతే కానీ కొనను కొనని కొన్నాను కానీ కొనేది వ్యాల్యూబుల్ గా నాకు పనికొచ్చేది ఇండస్ట్రీ కి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు దానికోసం ఉంటాను కానీ ఏదో ఖర్చు పెట్టేసి వెళ్ళని ఖర్చు పెట్టాను సో అలా అయితే మీరు మీ మీ అవసరాలకు మించి ఏదొచ్చినా కూడా దాచేస్తారా అవసరాలకు మించి ఏదొచ్చినా అది దాచుకోవడానికే కదండి అట్లని చెప్పి అవసరాలను తీసి దాచిపెట్టను అదే నా కంఫర్ట్స్ అన్ని చూసుకుంటాను నా ఫ్యామిలీకి కావాల్సిన కంఫర్ట్స్ అన్ని చూసుకుంటాను తర్వాత ఏదొచ్చినా అది గిఫ్టే కాబట్టి దాన్ని దాచుకోవడము దాని మీద వచ్చే ఇన్కమ్ ఖర్చు పెట్టుకోవడం ఇన్కమ్ అది కూడా మొత్తం దాచిపెట్టేస్తే దాని మీద ఇన్కమ్ వస్తుంది చూడండి అది కూడా మనకి బెనిఫిట్ అంతే ఆ బెనిఫిట్ ని ఎంటర్టైన్మెంట్ కి వాడు ఎంజాయ్మెంట్ అసలు అసలు అలా ఉంచి వడ్డీని తీసుకుంటాను ఈ అసలు ఏం చేస్తుంది అంటే ఫ్యూచర్ పనికి వస్తుంది అది కూడా కొన్ని డివైడ్ చేసేసుకుని ఒక ఫ్యూచర్లో ప్లానింగ్ మనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ లేదంటే దేనికైనా వస్తే దానికోసం ఒక ఒక ఇది చేసి పెట్టేస్తాను ఈ టిప్ చాలా మందికి చాలా యూస్ఫుల్ అవుతుంది